హాయ్ అండి, welcome to Vivaha Bhojanambu. ధాబా స్టైల్లో పుట్టగొడుగుల కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా కడాయి తీసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక యాలుక్కాయి, రెండు లవంగాలు, రెండు పలావ్ ఆకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు పక్కన మిక్సీ జార్లో పది దాకా జీడిపప్పు పలుకులు, సన్నగా తరిగిన ఎండు కొబ్బరి, జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, రెండు టమాటాలు ముక్కలుగా కోసుకుని వేసుకుని మిక్సీ పట్టేసేయాలి. మగ్గుతున్న ఉల్లిపాయల్లో రెండు పచ్చిమిరపకాయలు చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. పక్కన మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ వదిలేసేంత వరకు మగ్గించుకోవాలి. మీరు చూసినట్లయితే ఆయిల్ పక్కన మగ్గుతూ వదిలేస్తున్నట్టు అనిపిస్తుంది. బాగా మగ్గి దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చేస్తున్నట్లయితే మీకు ఆయిల్ వదిలేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇలా కనిపించిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలిపేసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న పుట్టగొడుగు ముక్కలను కూడా వేసుకొని, ముక్కల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చిన్న టీ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ వాటర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిపోనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ యోగర్ట్ కానీ లేదంటే పెరుగు కానీ వేసుకుని, కరివేపాకు వేసుకుని కదిపేసుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మినిట్స్లో బాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. Thank you so much for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.